నమస్తే, ప్రస్తుతం మనం గన్పార్క్ తెలంగాణ అమరవీరుల స్తూపం ముందు ఉన్నాం. సో యావత్ తెలంగాణ ప్రజలు, తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నారు. సో తెలంగాణ ఉద్యమంలో కీలకంగా, క్రియాశీలకంగా పోషించిన పాత్ర సంబంధించిన నాయకులందరూ కూడా ఈరోజు గన్ పార్క్ వచ్చి అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పిస్తున్న పరిస్థితి. సో ఇదే తెలంగాణ ఉద్యమంలో సో కీలకంగా సో తన పాట, తన గొంతు, తన గలంతో కీలకంగా పాత్ర పోషించడంతో పాటు సో Daruvu Yellanna ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
సో చెప్పండి అన్న, ఎట్లా ఒక్క 11 సంవత్సరాలు అయిపోయిందన్న తెలంగాణ సాధించుకుని మనం. సో ఆ ఉద్యమం టైంలో మీరు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా చాలా కీలకంగా వ్యవహరిస్తున్న పరిస్థితి. సో ఒక్కసారి అవన్నీ గుర్తు చేసుకుంటే, నెమరు వేసుకుంటే ఏం గుర్తు వస్తుందన్న?
అంటే ఒకంత ఈ అమరవీరుల స్తూపం దగ్గర రాగానే ఇంత గర్వం అనిపిస్తుంది, మనం సక్సెస్ అయిన బిడ్డలము, మనం తెలంగాణ సాధించుకున్న బిడ్డలము అని అనిపిస్తుంది. సాధించుకున్న తెలంగాణలో మనం ఏడున్నాము అనే క్వశ్చన్ మార్క్ కూడా వస్తుంది.
రావాలి. అవును.
సో నిజాయితీగా మాట్లాడాలంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆ రెండు దఫాలు kcr ప్రభుత్వం ఉన్న టైంలో చాలా అంశాలు నిరాదరణకు గురి కాబట్టి నిరుద్యోగుల అంశం అయితే మొత్తానికి అటకెక్కింది, పట్టించుకున్న పాపాన పోలే.
అవును. అవును.
ఒక పక్కన మొత్తం టీఎస్పీఎస్సీని మొత్తం నిర్వీర్యం చేసారు, ఉద్యోగాలు అమ్ముకునే పరిస్థితి కనబడ్డది.
అవును.
మేము ఈ దేనికోసం కొట్లాడినాము, వీళ్ళ కోసమే నాకు కొట్లాడింది అని చాలా బాధ అయింది. బాధ అయ్యి ఏ తెలంగాణ కోసం అయితే జైలుకు వెళ్ళామో అట్లనే రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా మాకు ఉద్యోగాలు రాకపోతే మేము ఎందుకు మేము సాధించుకున్నామని చెప్పేసి ఒక విద్యార్థి మురళి ముదిరాజు, ఇదే గజ్వేల్ నియోజకవర్గం, kcr గారి నియోజకవర్గమే, గజ్వేల్ నియోజకవర్గం నుంచి ఒక విద్యార్థి మురళి ముదిరాజు ఉస్మానియా సిటీ హాస్టల్లో సూసైడ్ నోట్ రాసి ఆత్మహత్య చేసుకున్నాడు.
అవును.
మాకు చాలా బాధ అనిపించింది. అరే దేనికోసం కొట్లాడినాము? ఇశాంత్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, యాదయ్య, మిగడ సాయి కుమార్, ఒక సంతోష్, ఎంతమంది బిడ్డలు, ఒక సువర్ణ, ఎంతమంది బిడ్డలు చచ్చిపోయారు. ఈ తెలంగాణ గడ్డ మీద చచ్చిపోయిన బిడ్డల సాక్షిగా మళ్ళీ రాష్ట్రం వచ్చినా కూడా మళ్ళీ చచ్చిపోవన్నా సూసైడ్ నోట్ రాసి చాలా బాధ అనిపించి మళ్ళీ పోరాటం చేసినాం.
అవును.
మళ్ళీ పోరాటం చేస్తే మళ్ళీ కేసులైనాయి, మళ్ళీ చెంచల్ కూడా జైలుకు పోయినాం. అంటే ఇదేనా మా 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 రోల్ మొత్తం ఇదేనా ఇక పరిస్థితి? ఎట్టి పరిస్థితులు ఈ ప్రభుత్వం ఉండకూడదని చెప్పేసి నిర్విరామంగా కొట్లాడినాం. ప్రజలు కూడా చూసిరు, గ్రహించిరు. ఈ నియంతృత్వ పరిపాలన ఉండొద్దని చెప్పేసి గత ప్రభుత్వాన్ని గద్దెదించి నూతన ప్రభుత్వాన్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది.
అవును.
ఈ నూతన ప్రభుత్వం ఏర్పడి 1.5 ఇయర్ అవుతుంది. గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురి కాబడ్డ అంశాలు ఏవైతే ఉన్నాయో, ఉద్యమకారుల ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వం నెరవేరుస్తుందని చెప్పేసి ఆశాభావంగా అందరు ఎదురు చూస్తూ ఉన్నారు.
అవును.
ఎదురు చూస్తున్న క్రమంలో నేను అనుకుంటా ఉన్నా, మొదటి దశలో ఒక స్టెప్ ముందుకేసి ఆ కంచెలు ఉంటుండే మొత్తం
అవును. ప్రగతి భవన్కి.
ప్రగతి భవన్ దగ్గర, అది మొత్తం కంచెల్ని బద్దలు కొట్టడం ద్వారా ప్రజలు నిజంగా వాళ్ళ ఇంట్లోకి ఏమొచ్చినా కూడా ఆ నియంతృత్వాన్ని సహించలేరు.
అవును.
ఆత్మగౌరవం కలిగినటువంటి బిడ్డలు గడ్డ ఇది.
అవును.
ఇంత నియంతృత్వమా, మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇంత నియంతృత్వమా, ఇంత నిర్బంధమా అని చెప్పేసి ఆ కంచెలు తీసేయంగానే మనకు విముక్తి లభించింది, ఇది మన పరిపాలన, ఇది మన ప్రజల పరిపాలన అని చెప్పేసి ప్రజలు భావించారు.
ఊపిరి పీల్చుకుంటారు సార్.
నెక్స్ట్ ఒక రాష్ట్రగీతంగా ఉండాల్సిన గీతం గత ప్రభుత్వంలో నిరాదరణకు గురైంది.
అవును.
అది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ప్రజాపాలన వచ్చిన తర్వాత జయ జయ హే తెలంగాణను రాష్ట్రగీతంగా మలుచుకోవడం జరిగింది, దాన్ని ప్రకటించడం జరిగింది.
అవును.
ప్రజలు కూడా అయిపోయింది, ఇది ప్రజాపాలన, ఇది ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేర్చే ఒక్కొక్క దశల వారీగా నెరవేర్చుకుంటూ వస్తుంది, ఇది మన పరిపాలన అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఈ అనుకుంటున్న దశలో చాలామంది నిరుద్యోగులు మళ్ళీ ధర్నాలు చేస్తూ ఉన్నారు.
అవును. అవును.
ధర్నాలు చేస్తుంటే బాధ అనిపిస్తూ ఉన్నది. మరి జాబ్ క్యాలెండర్ ప్రకటించింది ప్రభుత్వము, గత ప్రభుత్వంలో జాబులు అమ్ముకున్న సిచ్యువేషన్ ఉంటే ఈ ప్రభుత్వం జాబ్లో క్యాలెండర్ వేసింది.
అవును.
వాళ్ళు కోరుకుంటున్న అంశం ఏంది? జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ ఏమంటారు.
అవును. కానీ ఇంకా నోటిఫికేషన్ రాలేదు అని చెప్పేసి.
ప్రభుత్వం, ఆ ప్రభుత్వం నుంచి ఆ నోటిఫికేషన్ రాలేదన్నటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు.
అవును.
అది వాస్తవమే కదా.
అవును. అదే.
సో ప్రభుత్వాలు కూడా ఏమైతే ప్రధాన అంశాలు ఉన్నాయో, అసలు గత ప్రభుత్వంలో ఉద్యోగాలు రాలేదు, కొట్లాడింది ఉద్యోగాల కోసం కదా.
అవును. అవును. అవును.
ఉద్యోగాల కోసం కొట్లాడితే ఉద్యోగాలు రాలేదు. అవి రాలేవనే నిరుద్యోగులందరూ కూడా ఊర్లలోకి వెళ్ళి కడుపులో తలకాయ పెట్టి కాళ్ళు మొక్కి గదవలు పట్టుకొని ఈ కొత్త ప్రభుత్వానికి ఓట్లు వేయించారు.
అవును. ఓట్లాడుతుంది. అవును.
మరి ఓట్లు వేయించినటువంటి నిరుద్యోగులు ఊరుకుంటారా? మాకు ఉద్యోగాలు అని చెప్పి అడుగుతారు కదా.
అడుగుతారు.
జాబ్ నోటిఫికేషన్ అనేది ఒక జాబ్ క్యాలెండర్ అనేది డేట్ల కోసం కాదు కదా అని వాళ్ళు అడుగుతూ ఉన్నారు.
అవును.
కాబట్టి ఈ ప్రభుత్వము తక్షణమే జాబ్ నోటిఫికేషన్ ఈ నిరుద్యోగుల ఆకాంక్షలు నెరవేర్చే దిశ వేయాల్సిన అవసరం ఉన్నది, వేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారిని విన్నవించుకుంటాము.
రైట్.
ఎందుకంటే ఒక నిరుద్యోగుల ప్రతినిధిగా, ఒక ఉద్యమకారుల ప్రతినిధిగా, ఒక అమరవీరుల ఆశయాల వారసుడిగా నేను ఈ గన్ పార్క్ దగ్గర కూడా నిలబడి చెప్పకుంటే నేను అన్యాయం చేస్తున్నాను అయితే.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి ఈ పార్టీ తరఫున ఉన్నా కూడా, ఈ ప్రభుత్వ పక్షాన ఉన్నా కూడా ఈ ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తక్షణమే నోటిఫికేషన్ వేయాలని చెప్పేసి.
హ్మ్. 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 సో ఇంక
అట్లా ఉద్యమకారుల ఆకాంక్షలు కూడా ఒక్కొక్కటిగా నెరవేరుతున్నాయి, నెరవేరుతూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
నెరవేరకపోతే మళ్ళీ ప్రజలకు అనుమానం వచ్చిందనుకో, ప్రజలు ప్రజా వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది.
హ్మ్. అవును. సరే.
ఇప్పటికే అక్కడక్కడ మాట్లాడుకుంటున్నారు, ఈ గత ప్రభుత్వం అన్న 10 ఏళ్ళు పట్టింది వ్యతిరేకత రావడానికి, ఈ ప్రభుత్వానికి ఏడాది కూడా పట్టలేదని కొంతమంది మాట, అది బాధ అనిపిస్తా ఉన్నది.
ఆ! మార్కెట్. అవును.
ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని ఏరి కోరి తెచ్చుకున్న ప్రభుత్వం ఇది, ప్రజలు మనస్ఫూర్తిగా kcr ని గద్దెదించి ఎన్నుకున్న ప్రభుత్వం ఇది.
అవును. హ్మ్. హ్మ్.
అక్కడక్కడ కొంతమంది ఉద్యమ స్పృహ లేని వాళ్ళు కొంతమంది ఎమ్మెల్యేలుగా అయ్యారు ఈ ప్రభుత్వంలో ఉన్నారు.
ఆ! అవును. అవును. అవును.
ఉద్యమ స్పృహ లేదు వాళ్ళకు, ఉద్యమం అంటే తెలియదు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు కొంతమంది ఈ ప్రభుత్వంలో ఉండడం ద్వారా వాళ్ళకు సేవ చేసే దృక్పథం లేదు, కనీసం సేవ చేసే దృక్పథం ఉండాలి కదా, అట్లాంటి దృక్పథం కూడా లేదు.
హ్మ్. ఆ! అవును. అవును. హ్మ్.
కానీ కొంత డబ్బులతోటి ఆ ప్రభుత్వ గత ప్రభుత్వంలో అక్కడ కొనసాగిన వాళ్ళే ఈ ప్రభుత్వంలో వచ్చి కూడా మళ్ళీ పదవులు చేపట్టి చేసేసరికి ప్రజలకు కొంతమందికి అనుమానాలు కలుగుతున్నాయి.
హ్మ్. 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 అవును.
వీడేం చేస్తాడు, ఆ పోయిన ప్రభుత్వంలో వీడే ఉండే మళ్ళీ వీడే వచ్చిండు, మనకు వీడేం చేస్తాడని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు.
అవును. అవును.
కాబట్టి ప్రభుత్వము సీరియస్గా ముఖ్యమంత్రి గారు అట్లాంటి వాళ్ళకు కూడా దిశానిర్దేశం చేస్తూ ప్రజలకు సేవ చేసే విధంగా ఆ ఏర్పడ్డదే గత ప్రభుత్వంలో నిరాదరణకు గురి కాబడ్డ ప్రజల సంక్షేమం దృష్ట్యా ఈ ప్రభుత్వం పనిచేయాలి.
సో గత ప్రభుత్వం ఉద్యోగాలతో పాటు చాలా మంది ఉస్మానియా యూనివర్సిటీ మీద ఉద్యమకారులను కూడా నిర్వీర్యం చేసింది కాబట్టి సో అట్లీస్ట్ ఈ ప్రభుత్వం అన్న గుర్తించాలి, ఎప్పుడైనా సరే పదవులు ఇవ్వాలని చెప్పి. అంటే చాలా మంది ఉస్మానియా యూనివర్సిటీ వేదిక సో మీలాంటి వాళ్ళు కావచ్చు, కోట శ్రీనివాస్ అన్న కావచ్చు, లేకుంటే సో ఇట్లా చాలా మంది ఉన్నారు ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమాన్ని తల భుజాల మీద వేసుకుని మీ కెరీర్ అంతా కూడా పక్కన పెట్టి తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళు, సో కాంగ్రెస్ పార్టీ కోసం కొట్లాడిన వాళ్ళు, సో మీలాంటి వాళ్ళకి పదవులు ఇవ్వాలి అని చెప్పి కూడా ప్రజల నుంచి అటు విద్యార్థులు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కూడా వినిపిస్తా ఉన్న పరిస్థితి. సో దానిపైన ఏం చెప్తారన్న?
రేవంత్ అన్నకు తెలుసు అది. ఎందుకంటే మేము 2018 ఎలక్షన్ టైంలో ఏఐసిసి ఆఫీస్లో వార్ రూమ్ ఉంటుంది.
అవును. అవును.
వార్ రూమ్ దగ్గర మేము ఏఐసిసి ఆఫీస్ వార్ రూమ్ దగ్గర సమావేశం అవుతున్న టైంలో మమ్మల్ని వార్ రూమ్కి పిలిచారు. మేము అప్పుడు టికెట్లు అడుగుతూ ఉన్నాం, మాకు కూడా అవకాశాన్ని గత ప్రధాన పార్టీ అంటే ప్రభుత్వంలో ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ విద్యార్థి ఉద్యమకారులకు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తున్నది.
అవును.
మన పార్టీ కూడా kcr కి వ్యతిరేకంగా కొట్లాడుతున్నటువంటి బిడ్డలకు మాకు కొంతమందికి అకామిడేషన్ చేయాలి, ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతున్న టైంలో మేము కొంతమంది, నేను కానీ మా దుర్గం భాస్కర్, మానవతరాయి, బాలలక్ష్మి అందరం ఆ వార్ రూమ్లో ఉన్నాం, నలుగురం ఉన్నాము.
అవును. అవును.
అప్పుడు రేవంత్ అన్న గారే స్వయంగా అక్కడ ఉండి వారే స్వయంగా అన్నారు, ఈ ఉద్యమకారులలో ఎవరికైనా టికెట్ అండి, మీరు బాధ ఏంది, వాళ్ళకి టికెట్ ఇవ్వకపోవడానికి కారణం ఏంది, డబ్బే కదా, వాళ్ళకి ఎవరికైనా టికెట్ లేని నేను డబ్బులు పెట్టుకొని గెలిపించుకుంటానన్నాడు.
ఓకే. అవును.
నేను ఏమంటా అంటే ఉద్యమకారులు పరిపాలనలో ఉండాలి అనేటువంటి స్పష్టత ముఖ్యమంత్రి గారికి ఉన్నది.
వెరీ గుడ్.
అది ఉంది కాబట్టే దశల వారీగా చేస్తున్నాడు అని చెప్పేసి నేను నమ్ముతా ఉన్నా. ఎందుకంటే మా బాలలక్ష్మికి ఒక కమిషన్ మెంబర్గా, అలాగే మా విద్యార్థి నాయకుడు వెంకటేష్కు ఒక దాంట్లో మెంబర్గా ఇవ్వడం జరిగింది.
అవును.
ఇంకా కొన్ని ఇంకా రానున్న రోజులు ఏడాది అర్థమవుతుంది, మెల్లమెల్లగా అందరు కూడా పదవులు వస్తాయి.
అవును. అవును.
విద్యార్థి ఉద్యమకారులను గత ప్రభుత్వంలో kcr ఇంత నియంత అయినా కూడా బయట మాట్లాడుకుంటుంటే చాలా మంది విద్యార్థులు నన్ను అడుగుతారు, ఏ నన్ను అనవసరంగా వాళ్ళని నమ్ముతున్నావు కానీ వీళ్ళు నమ్ముతున్నావు అంటే, నేను అన్న ఎవరు విశ్వసించడము ఎవరు విశ్వసించకపోవడం అని కాదు, నేను ఒక లైన్లో ఉన్నా.
అవును. అవును.
నేను గత ప్రభుత్వం మీద నిర్విరామం కొట్లాడినా, ఉద్యమకాలం నుంచే kcr కి వ్యతిరేకంగా కొట్లాడినా, ఒక లైన్ మీద ఉన్నా.
అవును. అవును.
సరే రాజకీయాలు అంటారా, రాజకీయాలు పక్కన పెడదాం, ఉద్యమకారుడిగా మాత్రము ఒక నిజమైన నికార్సైన బిడ్డలుగా మాకు అన్ని అర్హతలు ఉన్నట్టే కదా. సో kcr అంత నియంత కూడా ఒక 20 మంది కాక పదవులు ఇచ్చిండన్న, ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందన్న, ఒక్కరికి పదవులు ఎట్లా అని చెప్పేసి డిస్కషన్ బయట ఉన్నది.
అవును. ఉంది. ఉంది.
అని ఎందుకు ఇయ్యరా అంటున్నా, మొన్ననే కదా ఏడాది ఏడాది అర్థమైంది.
అవును.
ఇంకేంటి ఇప్పుడు ఉన్నాయి కదా చాలా మందికి అకామిడేషన్ చేయడం. అందుకనే 2 సంవత్సరాల టర్మ్ ఉంటుంది, ఒక టర్మ్ అయిపోతే కార్పొరేషన్ చైర్మన్, ఇంకో టర్మ్లో ఇంకోళ్ళకి ఇస్తారు, అకామిడేట్ చేస్తారు. అందరికీ ఇవ్వడానికి అక్కడ పదవులు ఉండవు కదా.
ఉండాలి. అవును.
కాబట్టి పదవులు అంశము పక్కన పెడితే ఉద్యోగాల విషయంలో కూడా ఈ ప్రభుత్వము సరైన తగు చర్యలు తీసుకుంటా ఉన్నది, ఆ దిశగా ముందుకెళ్తా ఉంది. ముందుకు వెళ్ళకపోతే నిరుద్యోగుల ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నారు కదా.
అవును.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏది కూడా ఆగట్లేదు, దాగట్లేదు, నిమిషాల మీద బహిర్గతం అయితే నిమిషాల మీద అధిష్టానం దాకా పోతున్నది.
అవును. అవును. బహిర్గతం అవుతుంది, పోతుంది. అవును.
కాబట్టి అధిష్టానం దీన్ని నెగ్లెక్ట్ చేస్తానని నేను అనుకోవట్లే. నేను మా మిత్రుడు దుర్గం భాస్కర్ చెన్నూరులో ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకున్నాడు, టికెట్ ఆశించాడు, టికెట్ రాలే.
అవును. అవును. అవును.
టైం మీద ఒక పెద్ద మనిషి వచ్చిండు, డబ్బులు ఉన్నాయి కోటి రూపాయలు కాబట్టి పెద్ద మనిషి వచ్చిండు. ఆయన ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యే గెలిచిండు, వాళ్ళ కొడుకును మళ్ళీ ఎంపీఏ గెలిపించుకున్నాడు.
ఇప్పుడు నెక్స్ట్ మినిస్ట్రీకి
డబ్బు లేని దుర్గం భాస్కర్ ఏమైండు, మళ్ళీ ప్రశ్నార్థకంగా మిగిలిపోయాడు.
అవును అవును
కొల్లాపూర్ నుంచి మా కేతూరు వెంకటేశ్వర ఆయన కూడా ప్రయత్నం చేసిండు.
అవును
ఆ టైంలో ఎలక్షన్ టైంలో ఒక ఆయన డబ్బులు ఉన్నాయని వచ్చిండు, మళ్ళా ఆయన టికెట్ తీసుకోండి. అట్లా మళ్ళీ టికెట్ రాని మా వెంకటేశ్వర మళ్ళీ క్వశ్చన్ మార్క్.
మళ్ళా అవును.
అంటే ఇట్లాంటి వాళ్ళకు ఒక ముందు వరుసలో నిలబడ్డ వాళ్ళకి ఈ ప్రభుత్వము న్యాయం చేస్తే బాగుంటుంది. మన కైలాస్ నేత ఉంటాడు, పున్న కైలాస్ నేత, అలాగే మా చాలామంది ఇట్లా ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున కొంతమంది ఉన్నటువంటి వాళ్ళకు రాజకీయ యావతోటి వచ్చిన వాళ్ళు కాదు, ఉద్యమకారుల ఆకాంక్షలు ఈ ప్రభుత్వం ద్వారా ఈ పార్టీ ప్రభుత్వం ఏర్పడితే ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేరడానికి మా వంతు ప్రయత్నం చేస్తా అనుకునే విద్యార్థి నాయకులు బిడ్డలు ఉన్నారు కాబట్టి అట్లాంటి వాళ్ళకి అవకాశాలు ఇస్తే ప్రభుత్వానికి గొప్ప పేరు వస్తుంది, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది అని నేను తెలియజేస్తా ఉన్నాను.
అవును అవును. సో ఇంకోటి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యమకారులను కూడా కొంతమంది గుర్తించి, అంటే ఇటు కవులు కావచ్చు, కళాకారులు కావచ్చు, విలేకరులు వాళ్ళకి గుర్తించి 9 మందికి సత్కరించుకొని కూడా బహుమతులు కావచ్చు అవన్నీ కూడా ఇస్తున్న నేపథ్యంలో సో ఇంకా చాలా మంది ఉద్యమకారులు ఉన్నారు, ఇంకా అమరవీరుల కుటుంబాలు ఉన్నాయి. సో వాళ్ళందరికీ చెప్తా మేనిఫెస్టోలో పెట్టిన 2025,000 ఎటు పోయినాయి, సో వాళ్ళకి ఇస్తున్న జాగ ఎటు పోయింది, ఇవన్నీ కూడా అడుగుతా ఉన్న పరిస్థితి. ఎందుకంటే ఈరోజు అమరవీరుల దినోత్సవం కాబట్టి చాలా మంది ఫస్ట్ అదే అడుగుతా ఉన్న పరిస్థితి. సో దానిపైన ఏం చెప్తారు?
నన్ను కూడా అడిగిరు, అన్న మీరు పార్టీ ప్రభుత్వం తరపున ఉన్నారు కదా, మరి ఎప్పుడు వస్తాయి ఇవి, మీరన్నా పైన అధిష్టానానికి చెప్పాలి కదా అంటే తప్పకుండా చెప్తామని.
అవును.
నిజంగానే ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఉద్యమకారుల ఆకాంక్ష నెగ్లెక్ట్ చేసింది కాబట్టి ఆ ఉద్యమకారుల ఆశలు నెరవేరాలంటే కొత్త ప్రభుత్వం రావాలనుకున్నారు, ఇది స్పష్టం.
అవును.
ఇప్పుడు ఈ ప్రభుత్వము ఉద్యమకారుల ఆకాంక్షల అంశాన్ని లాస్ట్ ప్రియారిటీ, చివరి ప్రియారిటీగా పెట్టకుండా ఒక ప్రధాన ప్రాధాన్యత ఇస్తూ మొదటి ప్రియారిటీగా పెట్టడం ద్వారా ఈ ప్రభుత్వము ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేర్చినట్టు అవుతుంది.
అవును.
నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు. ఎందుకంటే గత ప్రభుత్వం మీద పోరాడంలో ప్రధాన ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష నేతగా మీరు రోడ్ల మీద ర్యాలీలు తీసినప్పుడు కానీ, ధర్నాలు చేసినప్పుడు కానీ, సభలు నిర్వహించినప్పుడు కానీ వేలాది వినతి పత్రాలు, వేలాది మంది మీ దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలు విన్నవించుకున్నారు.
అవును. అవును.
ఉద్యమకారులు మీ దగ్గరకు వచ్చారు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వచ్చారు, జర్నలిస్టులు వచ్చారు.
అవును.
మీతో కలిసి ఈ ప్రభుత్వం ఏర్పడడంలో కీలక భూమిక పోషించినటువంటి బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వం ఏర్పడితే మాకు న్యాయం జరుగుతుంది అనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా.
అవును.
అట్లాంటి వాళ్లకు ఆ సమస్యలు ఎంతో మీకు తెలుసు కాబట్టి, ప్రత్యక్షంగా మీతోటే చర్చించారు కాబట్టి, మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో అది పెట్టడంలో ప్రధాన కారకులయ్యారు కాబట్టి అట్లాంటి వాళ్లకు న్యాయం చేయాలని చెప్పేసి నేను ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఏ ప్రభుత్వమైనా సరే పదవులు ఉంటాయి, పాలకులు అవుతారు. ఆ పాలకులు కాగానే గొప్ప కాదు, ఆ పాలనకు వన్నె తెచ్చే ప్రవర్తన వాళ్ళలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వము ఒక 10 కాలాల పాటు ఉంటుంది.
అవును.
కొంతమందికి పదవులు వస్తాయి, ఓ పనికి మాలినోడు ఒక పదవులు ఉంటాడు, వానితోటి ఏం న్యాయం జరగదు, ఈ సమాజానికి న్యాయం జరగదు, ఆ పార్టీకి న్యాయం జరగదు, ప్రభుత్వానికి న్యాయం జరగదు.
అవును. సరే సార్.
అట్లాంటి వాళ్ళకి కొంతమందికి పదవులు వస్తుంటే బయట ఉన్న వాళ్ళు ఏందన్నా గిసొంటోళ్ళకి పదవులు వస్తున్నాయని చెప్పేసి నవ్వుకునే పరిస్థితి కనబడుతుంది.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా పరిశీలించి, చాలా పెద్దది ప్రభుత్వం అంటే పెద్ద వ్యవస్థ, ఇంటెలిజెన్స్ పెద్ద ఇంటెలిజెన్స్ ఉన్నటువంటి వ్యవస్థ. దయచేసి మీరు ఆ రిపోర్ట్ తీసుకోండి, ముఖ్యమంత్రి గారు రిపోర్ట్ తీసుకుని ఈ ప్రభుత్వము ఇంకో 4 కాలాల పాటు ఉండాలి. గత ప్రభుత్వానికి 10 ఏళ్ళు పట్టింది కానీ ఇది ఏడాది పట్టలే అన్నటువంటి చర్చ బయట వస్తుంది. కాబట్టి దాన్ని తెరమరుగు చేయడానికి, ఈ ప్రభుత్వానికి గొప్ప పేరు రావడానికి, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే దిశగా ఉద్యమకారుల ఆకాంక్షలు ఫస్ట్ ప్రియారిటీగా పెట్టుకుంటే మన ప్రభుత్వానికి గొప్ప పేరు వస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా.
వస్తుంది.
ఈ పార్టీ తరఫున నిలబడ్డ ఉద్యమకారులు ఎంతోమంది ఉన్నారు, గత ప్రభుత్వంలో కేసులు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
అవును.
కాబట్టి ఈ ఉద్యమకారులను కూడా గౌరవించుకొని సముచిత స్థానము సాధ్యమైనంత తొందరగా ప్రకటిస్తే ప్రభుత్వానికి ఎంత ఎంత చిన్న పని అది.
అవును. అవును.
కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని ఈ ఉద్యమకారులను గుర్తించడంలో సాధ్యమైనంత తొందరగా వీళ్ళకు సముచిత స్థానము, సముచిత గౌరవము ఇస్తే ప్రజలు గౌరవిస్తారు.
అవును.
అరే మా విద్యార్థి ఉద్యమకారులకు న్యాయం జరిగిన ప్రజలు గౌరవిస్తారు.
అవును.
కాబట్టి దయచేసి రేవంత్ అన్న గారు, ఈ జూన్ 2 ఈ రాష్ట్రం ఆవిర్భవించిందంటే అమరవీరుల త్యాగాల ప్రతిఫలము, ఈ ఉద్యమకారుల కృషి ఫలితంగా ఈ రాష్ట్రం ఏర్పడ్డదని చెప్పేసి గుర్తు చేస్తూ ఈ దిశగా ఒక్కొక్కటిగా జరుగుతూ ఉన్నది. ఇంకా మిగిలిన అంశాలు కూడా జరగడంలో కీలక పాత్ర మీరే పోషించాలి. ఎవరి మీద ఒక్కొక్కరు ఒక్కొక్క మాటలు మాట్లాడుతూ ఉంటారు, ఎవరిని మాట్లాడినా కూడా చివరిగా నిర్ణయం తీసుకోవాల్సిన ముఖ్యమంత్రి గారు. కాంగ్రెస్ పార్టీ, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిందంటే చాలా మందికి ఏముంటుందంటే ఈ పార్టీ ఈ ప్రభుత్వంలో అందరం బతకొచ్చు అనే ఒక చర్చ ఉంటుంది.
అవును. ఉంటుంది.
అది కొంత అక్కడక్కడ ఇది గిట్లుంది ఏంది గట్లుంది అని అనేవాడు. అట్లా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వము, గత ప్రభుత్వం నియంతృత్వ ప్రభుత్వము, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వము. ఈ ప్రజాపాలనలో ఎవరు కూడా నిరాదరణ గురి కాబడొద్దు, ప్రధానంగా ఉద్యమకారులు నిరాదరణ గురి కావడద్దు అని చెప్పేసి ఉద్యమకారుల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చే దిశగా గౌరవనీయులు ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ అన్న గారు ప్రధాన భూమిక పోషించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సో ఫైనల్ ఒక పాటతో క్లోజ్ చేద్దామని, ఒక పాట ఉద్యమం నుంచి ఒక పాట.
వందనాలు వందనాలు మముగన్న మా తెలంగాణ, ఉద్యమాల వందనాలమ్మో మాయమ్మో మా తెలంగాణ, ఇక ఉస్మానియా వందనాలమ్మో మాయమ్మో మా తెలంగాణ, వందనాలు వందనాలు మముగన్న మా తెలంగాణ, ఇంకా ఉస్మానియా వందనాలమ్మో మాయమ్మో మా తెలంగాణ. అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ తెలంగాణ ఉద్యమంలో గజ్జగట్టి పాట పాడుకుంటూ ఈ పాటలు పాడుకుంటూ తిరిగినాం సోదరు. అది గుర్తొచ్చింది నాకు, అది గుర్తొచ్చింది నిజంగా.
అవును.
ఆ ఉద్యమకారులు చనిపోతుంటే ఆ బిడ్డల మీద రాసుకున్న ఒక పాట ఉండే, దండాలు దండాలు రో వీరులార పోరాట దండాలు రో, ప్రత్యేక రాష్ట్రానికై ప్రాణాలు బలిదానమిచ్చినరో, ఆశయ సాధనలో మీ ఆత్మ బలిదానాలు రో, ఆశయ సాధనలో మీ ఆత్మ బలిదానాలు రో, చరిత్ర నొసటి మీద దిద్దిన నెత్తుటి తిలకాలు రో, దండాలు దండాలు రో, వీరులార పోరాట దండాలు రో, ప్రత్యేక రాష్ట్రానికై ప్రాణాలు బలిదానమిచ్చినారో. జోహార్ విద్యార్థి అమర వీరులకు
జోహార్ జోహార్. Thank you అన్న, thank you so much.
Thank you సోదరా.